Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపించబోయే టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి మాదల గ్రామంలో ఉన్నటువంటి తేనె అంకమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ని. మాదల గ్రామంలో నుంచి శివాలయం దాటి లోపలికి వెళ్తే చెరువు పక్కనే ఈ అమ్మవారి గుడి ఉంటుంది. madala gramadevataగా అలాగే కోర్కెలు తీర్చే కొంగు బంగారు తల్లిగా అమ్మవారి ఆలయం విరాజిల్లుతోంది. చెరువు పక్కనే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్లో గర్భగుడిలో తేనె అంకమ్మ తల్లి దర్శనమిస్తుంది. అమ్మవారికి ఎదురుగా కాటి అంకమ్మ తల్లి ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎడమ చేతి వైపు వేర్ల అంకమ్మ తల్లి ఉంటుంది. అలాగే పోతురాజు స్వామి, మహాలక్ష్మి అమ్మవారు మనకి ఈ టెంపుల్లో దర్శనమిస్తారు. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే స్వయంగా మనమే అమ్మవారికి మన స్వహస్తాలతో పూజ చేసుకోవచ్చు. ఈ అమ్మవారు ఎంతో మహిమగల తల్లి. మన కోరికలు నెరవేరుతాయా లేదా అని అమ్మవారు పువ్వులు ఇచ్చి తెలియజేస్తుంది. కోరిక నెరవేరుతుంది అంటే అమ్మవారికి అలంకరించిన పువ్వులు కుడివైపువి అందజేస్తుంది. కోరిక నెరవేరదు అంటే ఎడమ చేతి వైపు పువ్వులను అమ్మవారు మనకి అందజేస్తుంది. ఇలా ఎంతోమంది వారి కోరికలను నెరవేర్చుకొని అమ్మవారి దగ్గరకు వచ్చి పొంగళ్ళు, మొక్కుబడులు సమర్పిస్తారు. అలాగే వైశాఖ మాసంలో అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం చాలా బాగా జరుగుతుంది. ప్రతినిత్యం అమ్మవారికి పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ టెంపుల్కి ప్రత్యేకంగా టైమింగ్స్ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. ప్రతిరోజు అమ్మవారి టెంపుల్ తీసే ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తేనె అంకమ్మ తల్లి అమ్మవారిని. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.